Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
అగ్ని ప్రమాదంలో గొర్రెల్ని కోల్పోయిన బాధితుడు బొప్పిడివారిపాలెనికి చెందిన కొనికి వెంకటేశ్వర్ల యాదవ్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి శుక్రవారం పరామర్శించారు. ముండ్లమూరు మండలం బొప్పిడివారిపాలెం గ్రామానికి వెళ్లి వెంకటేశ్వర్లకు జరిగిన నష్టం గురించి ఆరా తీసి తక్షణ సాయంగా 60,000 రూపాయలను అందజేశారు. ధైర్యం చెప్పారు. పర్యటనలో శివప్రసాద్ రెడ్డి వెంట పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు ఉన్నారు.
Like, share, subscribe, and get notification.